ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్న ఆయిల్పై సెస్ విధిస్తే ఇక్కడ రైతుల ఆయిల్ పామ్కు ధర పెరిగి లాభం చేకూరుతుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట గ్రామంలో నిర్మిస్తున్న పామాయిల్ ఫ్యాక్టరీ పనులను హరీష్ రావు, ఆయిల్ ఫెడ్ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ అత్యాధునిక టెక్నాలజీ, అన్ని వస్తువులతో కూడిన ఆయిల్ పామ్ ఫ్యాక్టరీని నర్మెటలో నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఈ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీలో నూనె ఉత్పత్తి చేయడమే కాదు, రీఫైనరీని పెట్టి ఫైనల్ ప్రోడక్ట్ను ఇక్కడి నుంచే నేరుగా మార్కెట్లోకి పంపించడం జరుగుతుందని తెలిపారు. ఇందుకు కావాల్సిన నాలుగు మెగావాట్ల సెల్ఫ్ జనరేషన్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశామన్నారు. గత మూడేళ్ల క్రితం ఆయిల్ పామ్ పంటను సాగు చేస్తున్న రైతుల నుంచి ఈ జూన్ వరకు పంట దిగుబడి రానున్నట్లు తెలిపారు. రైతులు పండించిన ఆయిల్ పామ్కు సంబంధించిన రవాణా ఖర్చును ఫ్యాక్టరీని చెల్లిస్తుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఆయిల్ పామ్ సాగుకు సహకరించాలని కోరారు. మెట్రిక్ టన్నుకు కనీసం పదిహేను వేల రూపాయలను కేంద్రం ఇచ్చేలా ఒత్తిడి తెస్తున్నామని, ఆ పైన కూడా మద్దతు ధర ఇస్తే రైతులు నష్టపోకుండా ఉంటారని తెలిపారు. ఆయిల్ పామ్లో అంతర పంటగా నాటుకోళ్లు, ఇతర పంటలను వేసుకుని అధిక ఆదాయం పొందాలని హరీష్ రావు సూచించారు.
దగ్గర నిర్మిస్తున్నటువంటి ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ పనులను ఈరోజు పర్యవేక్షించడం జరిగింది. ముఖ్యంగా టిఎస్ ఆయిల్ ఫెడ్ ఆధ్వర్యంలో మనము నిర్మించుతున్నటువంటి ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ పనులు ఇంకా వేగాన్ని పెంచాలని, త్వరితగతిన పనులు పూర్తి చేయాలని చెప్పి అధికారులను ఆదేశించాం. ఇవాళ ఆయిల్ ఫెడ్ జిఎం సుధాకర్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా మన రాష్ట్రంలోనే ఒక అన్ని వసతులతో కూడిన అత్యాధునిక సౌకర్యాలతో ఉన్నటువంటి ఆయిల్ పామ్ ఫ్యాక్టరీని మన నర్మెటలో నిర్మించడం జరుగుతూ ఉంది. అంటే ఈ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీలో నూనె ఉత్పత్తి చేయడమే కాదు, రిఫైనరీని కూడా పెట్టి ఫైనల్ ప్రోడక్ట్ని కూడా ఇక్కడి నుంచే మార్కెటింగ్ పంపే విధంగా కూడా ఈ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీలో పెట్టుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఆ సెస్సును ఎత్తివేయడం ద్వారా విదేశాల నుంచి పెద్ద ఎత్తున పామాయిల్ నూనె మన దేశంలోకి వస్తూ ఉంది. అందువల్ల మన రైతులకు నష్టం జరుగుతూ ఉంది. సో కేంద్ర ప్రభుత్వం కూడా మన రైతులకు మేలు చేయాలంటే వెంటనే పదిహేను వేల రూపాయల మద్దతు ధర ప్రకటించాలని, విదేశాల నుంచి వచ్చేటువంటి పామాయిల్ మీద సెస్ విధించాలని చెప్పి కూడా నేను ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.